శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మీ అందరి కోసం మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదో ఒక రకంగా కష్టాలు బాధలు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటి బాధని మనస్సులోంచి తీసివేయటానికి ఒక చక్కని అద్భుతమైనటువంటి మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్, వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి, మంత్రం ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇవాల్టి వీడియోలో వచ్చేసి ఎలాంటి కఠినమైన సమస్యల నుంచైనా, మనసులో ఉన్నటువంటి బాధనైనా మనం బయటికి ఎదుటివారికి మన పక్కవారికి కూడా చెప్పుకోలేనటువంటి బాధలని సైతం శాశ్వతంగా తీసేసేటువంటి అద్భుతమైన మంత్రం అనే చెప్పుకోవాలి. అయితే మీరు ఈ మంత్రాన్ని మీకు కుదిరినప్పుడు ఎప్పుడైనా జపించవచ్చండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఏ సమయంలో కూడా జపించుకోవచ్చు అనమాట. మనకి ఇంతకు ముందు వారాహి అమ్మవారి మంత్రాలను ఈ సమయంలో మాత్రమే జపించండి అని క్లియర్గా చెప్తూ ఉండేదాన్ని. ఈ మంత్రానికైతే అలాంటి నియమాలు అనేవి కూడా ఏమీ చెప్పట్లేదనమాట. కాబట్టి మీరు ఏ సమయంలో అయినా సరే జపించుకోవచ్చు అనమాట. అయితే దీనికోసం మీరు చేయవలసిందల్లా ఏమిటంటే, ఎప్పుడూ కూడా మనం మంత్రాలు అనేది జపించేటప్పుడు కొన్ని కొన్నిసార్లు ఉదయాన్నే జపించే వాటికి స్నానం అనేది చేయమని కూడా చెప్పలేదండి. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా స్నానం చేసి శుచిగా ఉన్నప్పుడు మాత్రమే మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం మంత్రాలు అనేది నైట్ టైము కొంతమంది నాన్ వెజ్ తిని ఉండవచ్చు, లేదా వేరే రకంగా అయినా కూడా జపించకూడదండి. అందుకోసం అనేసి స్నానం చేసి శుచిగా ఉన్నప్పుడు జపించండి అని వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుందనమాట. ఇది తెలియని వాళ్ళ కోసం, కొత్తగా చూసే వాళ్ళకైతే చెప్తున్నానండి, తప్పుగా అయితే అస్సలు అనుకోవద్దనమాట. ఈరోజు మంత్రాన్ని మీకు స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా 108 సార్లు జపించవలసి ఉంటుందండి. ఎందుకు అంటే కనుక మనకి 108 అనేది కౌంట్ చేసుకుంటే ఫైనల్ నెంబర్ వచ్చేసి 9 వస్తుందండి. 1 + 0 + 8 అంటే 1 ప్లస్ చివరికి 8 వచ్చేసి 9. మనం ఎంత పెద్ద సంఖ్య అనేది టోటల్గా మనం ఎన్నిసార్లు కౌంట్ చేసినా అంటే వేరే పరంగా హయ్యెస్ట్ నెంబర్ ఏది అంటే 9ఏనండి. అలా 9 మనం అన్నిసార్లు ఎక్కువగా చదువుతున్నాము ఆ మంత్రాన్ని, మన మనసులోని బాధను తీసివేయమని అంతగా వేడుకుంటూ ఉన్నాము అనే దానికి చిహ్నంగా 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందన్నమాట.
అయితే మీ అందరికీ కూడా మళ్ళీ మరొక విషయాన్ని తెలియజేస్తున్నానండి. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ మంత్రాన్ని అయితే జపించవద్దు. ఇది పర్టికులర్గా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను. ప్రతిసారి కూడా కామెంట్ చేస్తూనే ఉంటారు, ఎన్నిసార్లు అని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. 108 సార్లు అని వీడియో క్లియర్గా చూడటం వలన నేనేం చెప్తున్నాను అనేది మీకు అప్పుడే అర్థమవుతుందనమాట. ఖచ్చితంగా 108 సార్లు జపించాలి. అయితే మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, నేను డైలీ వ్లాగ్స్ అనేది కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మేము వెళ్ళిన టూర్స్ అనేవి కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. వీటితో పాటు అవి కూడా నచ్చినట్లయితే చూసి లైక్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలి అంటే కుకింగ్ వీడియోస్ అలాంటివి ట్రై చేస్తున్నానండి. మీకు నచ్చినవి అనుకుంటే కామెంట్ చేస్తే ఫుల్ వ్లాగ్స్ అనేది కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ మన ఛానల్ తరపు నుంచి ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తున్నానండి. ఎందుకంటే నా ఛానల్ని ఇంత ముందుకు నడిపించిన మీ అందరికీ కూడా thank you చెప్పుకుంటున్నాను. ఇదంతా కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అనేది నాకు ఎంతగా మంచి చేశాయి అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఈ మంత్రాల వలన అంతే మంచి జరగాలి. అందరూ కూడా మీ యొక్క కష్టాలనేది తొలగింపు చేసుకొని మీ జీవితాల్లో సుఖ సంతోషాలని ముందుకు రావాలి, మీ వ్యాపారాల్లో అభివృద్ధి జరగాలి, లేదా మీ యొక్క వివాహం గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, చదువు గురించి కానీ, దేని గురించి అయినా సరే ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటున్నాను. మంత్రాన్ని అయితే స్క్రీన్ పైన ఇచ్చి చదువుతానండి. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రాణతః కేశనాశాయ గోవిందాయ నమో నమః. విన్నారు కదండి మంత్రాన్ని. చాలా సింపుల్గా చాలా తేలికగా ఉంటుందన్నమాట. కాకపోతే చదవటానికి ఎవరికైనా కష్టంగా ఉంది, ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే, మీరు మంత్రాన్ని చదవటానికి కష్టంగా ఉంది అనుకున్నప్పుడు దానిని 108 సార్లు రాయటానికి ప్రయత్నం చేయండి. చదివినా రాసిన ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది కాబట్టి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి.